హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక ఏడు వందల పదహారు గజాలు prime location of Jubilee Hills. ఇది జూబ్లీ హిల్స్ సొసైటీలో వస్తుందండి ప్లాటు. ఏడు వందల పదహారు గజాలు ఈస్ట్ ఫేసింగ్. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఈ ప్లాట్ నేను చూపిస్తున్నాను. ఇది మా ఛానల్ పార్ట్నర్ ఒక ఆయన ఉన్నారండి, ఆయన చేతిలో ఉంది ప్లాటు. నేను ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ అంతా కూడా ఆయనతోటే మీకు డిస్కస్ చేస్తూ చూపిస్తాను. ప్రాపర్టీని ఎక్కడ స్కిప్ చేయకండి. కంప్లీట్గా ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ ఇన్ అండ్ అవుట్, అంటే ఇక్కడ లోపల ఎట్లా ఉంది, అలాగే దీనికి దగ్గరలో ఉన్నవి ఏమున్నాయి కూడా నేను క్లియర్ కట్గా ఈ ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ప్రైమ్ లొకేషన్లో ఉన్నది ఈస్ట్ ఫేసింగ్ ఏడు వందల పదహారు గజాలు. ఫస్ట్ సొసైటీ నుంచి వచ్చిన ఫస్ట్ డాక్యుమెంట్ అండి ఇది. ఓనర్ కూడా ఫస్ట్ నుంచి ఒకటే ఓనరు. ఈ ప్రాపర్టీకి సంబంధించి మీకు నేను అన్ని చూపిస్తాను, ప్లీజ్ కంటిన్యూ కాండి.
హాయ్ సార్, నమస్తే అండి. హాయ్ సార్,
పని అని చెప్పేసి మా ఛానల్ పార్ట్నర్ అండి.
నమస్తే అండి.
సో ఈయనతోటి మీకు ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించింది ఈయన ద్వారా మాకు వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ పని గారు, ఈ ప్రాపర్టీ గురించి ఒకసారి మాకు చెప్తారా మొత్తం?
సార్ ఇది ఒక డాక్టర్ గారిదండి. ఇది జూబ్లీ సొసైటీ సొసైటీలో ఉంటుంది. మనం యాక్చువల్గా మన film chamber opposite lane, Jubilee public school లేన్లో వస్తే, Bharatiya Vidya Bhavan Jubilee public school lane ఉంది కదా, ఆ లేన్లో వస్తే ఫస్ట్ లెఫ్ట్ తీసుకోవాలండి. ఇది ఫస్ట్ లెఫ్ట్లో సెకండ్ బిట్ వస్తుంది రైట్ సైడ్లో.
తర్వాత ఇది లోపల ఒకసారి చూపించిన తర్వాత బయట కూడా మాకు ఒకసారి చూపియండి.
రండి ఒకసారి మనం లోపల చూద్దాం రండి, చెప్తాను.
సైజులు ఏమున్నాయండి ఇవి ఒకసారి?
ఒకసారి లోపల చూద్దాం రండి సార్.
రైట్, ఇది ఒకళ్ళదేనండి ప్రాపర్టీ.
జూ జూబ్లీ సొసైటీ నుంచి ఇష్యూ అయిన ఫస్ట్ డాక్యుమెంట్ నుంచి ఇప్పటిదాకా ఒకళ్ళే ఉన్నారు, ఒక ఒకే ఓనరు.
అచ్చా,
ఆయన ఆయనే ఇప్పుడు మనకు సేల్కి పెట్టారండి. సో
సో ఇది సొసైటీ నుంచి తీసుకున్న డాక్యుమెంట్ కాబట్టి దీని మీద ఎలాంటి ఇబ్బందులు కానీ ఏం లేవు కదండి, డిస్ప్యూట్స్ కానీ?
ఎలాంటి ఇష్యూస్ లేవు, ఎలాంటి లోన్స్ లేవు, డిస్ప్యూట్స్ లేవు. ఒకటే ఒకరే ఓనరు, ఆయనే మనకు డైరెక్ట్గా కూర్చోబెట్టారు.
ఎందుకంటే ఇక్కడ ప్రాపర్టీస్ కొనాలంటే కొంతమంది కొన్ని ఆలోచనలు ఉంటాయి కాబట్టి నేను మిమ్మల్ని అడగడం జరుగుతుంది.
లేదండి, ఇది ఇది single owner, no loans, nothing extra ఏం లేవు.
ఓకే, హిందూ ప్రాపర్టీనే కదండి?
డైరెక్ట్గా ఓనర్ హిందూ ప్రాపర్టీ.
రైట్, హిందూ ప్రాపర్టీ అండి ఇది. హిందూ ప్రాపర్టీ, ఒకళ్ళే ఓనరు, సొసైటీ నుంచి కొన్నప్పటి నుంచి వాళ్ళే అమ్ముతున్నారు. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము మీకు వివరంగా ఇస్తాము. ఒకవేళ మీకు నచ్చితే ఓనర్ దగ్గర కూర్చోబెడతాము. డాక్యుమెంటేషన్స్ అన్ని మీరు థరోగా చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా మూవ్ కావచ్చు అండి. ప్రాపర్టీ చూపించడము, దాని యొక్క మంచి చెడు అనేది మీరు చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మా తరపు నుంచి మీకు కూడా చెప్తున్నాం, మీరు కూడా కనుక్కోవచ్చు. ఇది ప్రాపర్టీ సైజులు ఎట్లా ఉన్నాయండి చెప్పండి, సైజులు ఎట్లా ఉన్నాయి?
ఇది ప్లాట్ సైజ్ వచ్చి రోడ్ ఫేసింగ్ వచ్చి అరవై ఐదు పాయింట్ నాలుగు అండి.
ఇట్లా
ఈ మెయిన్ రోడ్ ఫేసింగ్.
ఈ విధంగా ఇట్లా రోడ్ ఫేసింగ్ అరవై ఐదు పాయింట్ నాలుగు ఉంటుందండి. అట్లానే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇటు లోతు వచ్చేసి మీకు తొంభై ఎనిమిది పాయింట్.
ఈ ఈ లోతు వచ్చేసి తొంభై ఎనిమిది పాయింట్ రెండు.
ఇది ఇక్కడ డాక్యుమెంట్స్ అన్ని మీటర్స్ లెక్కన ఉంటాయండి. యాజ్ పర్ మీటర్స్ పరంగా డాక్యుమెంటేషన్లో ఉన్నట్టు ప్లానింగ్లో అయితే మటుకు అది ట్వంటీ మీటర్స్ అనేది రోడ్ ఫేసింగ్ ఉంటుంది, లోతు థర్టీ మీటర్స్ ఉంటుంది.
Twenty metres by thirty metres.
ఇది మనకి ప్లానింగ్ ప్రకారంగా మనకి ఇచ్చిన డాక్యుమెంటేషన్ ప్రకారంగా దాన్ని మనం అడుగులోకి కన్వర్ట్ చేసినప్పుడు మీకు వచ్చే సైజ్ వచ్చి అరవై ఐదు పాయింట్ నాలుగు ఇంటూ తొంభై ఐదు పాయింట్ ఐదు వస్తుందండి. ఇది సైజు, దీని సైజులు. దీనికి సంబంధించిన ప్లాట్ ఏరియా అంతా మీరు చూడొచ్చు.
మీరు ఒకసారి గమనించవచ్చు.
కంప్లీట్గా బిల్డింగ్ ఉంది, ఇవతల పక్కన బిల్డింగ్ ఉంది. ఓన్లీ మిడిల్లో ఈ ప్లాట్ ఓపెన్గా ఉంది. ఇది prime location, very prime location అండి. దీనికి సంబంధించిన మీకు ఒకసారి రోడ్డు మీద కూడా పక్కకే మెయిన్ రోడ్డు ఉందండి. ఆ మెయిన్ రోడ్డు కూడా ఇప్పుడు మీకు అక్కడ దాకా వచ్చి మేము చూపిస్తాము. ప్రాపర్టీని మీరు చూడొచ్చు. చూసిన తర్వాత దీని మీద ఇది టోటల్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఉంటుందండి మెయిన్ గేటు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఒక్కసారి మాతో రండి, మేము మెయిన్ రోడ్ కూడా పక్కకు ఉన్నది చూపిస్తాం. స్టార్ట్ చేయండి.
ఇప్పుడు ఇదేనండి. ఇప్పుడు ఈ ఈ రోడ్డు వచ్చి ఫిల్మ్ ఛాంబర్ ఆపోజిట్ లేను. ఇది వచ్చి భారతీయ విద్యాభవన్ స్కూల్ అండి ఇది.
ఎదురుగుండా
ఇలా వస్తే ఇది మళ్ళీ జూబ్లీ పబ్లిక్ స్కూల్. సో ఈ రెండింటికి ఇలా వచ్చిన తర్వాత మనం ఫస్ట్ లెఫ్ట్ లెఫ్ట్ తీసుకుంటాం. ఈ సెకండ్ బిట్ అండి ఈ సైట్.
ఈ రోడ్డుకి రన్నింగ్ రోడ్డుకి సెకండ్ బిట్ మీరు చూపించేది.
రన్నింగ్ రోడ్డుకు లెఫ్ట్ తీసుకుంటే సెకండ్ బిట్
అచ్చా, ఈ రోడ్లోకి మీరు ఇట్లా వస్తే ఈ సెకండ్ బిట్ మీరు చెప్పింది భారతీయ విద్యాభవన్ అది.
అది అది భారతీయ విద్యాభవన్, ఇది జూబ్లీ పబ్లిక్ స్కూల్.
కారు వస్తుంది, కారు వస్తుంది. Okay okay. So దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చెప్పారు. అట్లాగే మా వ్యూవర్స్కి మీరు చెప్పాల్సింది రేట్ ఎంత చెప్తున్నారు, ఎంతవరకు నెగోషియబుల్ ఏంటి?
సార్ మూడు లక్షలు per square yard owner quote చేశారండి. సో మీరు ప్లాట్ అంతా నచ్చి ఏరియా అంతా నచ్చితే మనం నెగోషియేట్ చేయొచ్చు,
నడుచుకుంటూ పోదాం రండి. ఓకే. తర్వాత ఇది లోన్ వస్తుందా, తీసుకోవచ్చా లేదా లోన్ కూడా వస్తుందా?
తీసుకోవచ్చండి. జూబ్లీ లోన్ వస్తుంది,
అంటే దీనికి ఎటువంటి అంటే ఇంకోటి అండి, దీనికి ఏమంటారు, బిఆర్ ఎల్ఆర్ఎస్ కానీ కట్టాల్సిన అవసరం లేదు.
ఎలాంటి డిస్ప్యూట్స్ లేవు, అవసరం లేదు అవసరం లేదు. జూబ్లీ నుంచి వచ్చిన Jubilee society bit కాబట్టి ఎల్ఆర్ఎస్ ఏం అవసరం లేదండి.
So ఓకే, so
డైరెక్ట్గా మనం ఓనర్తో కూర్చోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
ఓనర్ సిట్టింగే ఉంటుంది.
ఓనర్ సిట్టింగ్ ఉంటుంది డైరెక్ట్గా, మధ్యలో ఎవరు ఉండరు.
ఓకే, రైట్ రైట్. ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం పోతున్నాం, మాట్లాడుకుంటూనే వస్తున్నాం. అండి గురించి మాట్లాడాలనుకున్నా తెలుసుకోవాలనుకున్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు చెప్పడం జరిగింది. ప్రాపర్టీ విజిట్ కోసం మేము ఎలాంటి ఛార్జ్ తీసుకోమండి. అలాగే మీరు కొనుక్కుంటే మటుకు వన్ పర్సెంట్ కమిషన్ కింద మేము తీసుకోవడం జరుగుతుంది. ఇది మీరు కొంచెం గమనించాల్సింది. సో ఫర్దర్గా దీని గురించి ఫస్ట్ టైం నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫర్దర్ మో మోర్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కొట్టి మీరు చూడొచ్చు. తర్వాత మీ వాళ్ళకి కావాల్సిన షేర్ చేయండి. Thank you very much. Thank you అండి మణి గారు.
Thank you sir, thank you very much అండి.
దీనికి సంబంధించి ఉంటే మీకు చేస్తానండి.
Right sir, thank you.
Thank you.